ఎంత ముద్దుగా వద్దమాడండి కేసీఆర్ ఉండంగా రెండు వందల పెన్షన్ను ఐదంతలు పెంచి వెయ్యి అన్నాడు బరాబర్ వెయ్యి చేసిండు మల గెలిస్తే వెయ్యిని రెండు వేలు అన్నాడు బరాబర్ రెండు వేలు చేసిండు మన కేసీఆర్ మాట అంటే మాట తప్పలే బీడీ కార్మికులకు ఇచ్చిండు మహిళలకు ఇచ్చిండు వితంతువులకు ఇచ్చిండు చేనేత గీత కార్మికులకు ఇచ్చిండు కానీ నేనేమన్నాడు వచ్చే నెల రాగానే డిసెంబర్లో నాలుగు వేలు అన్నాడు డిసెంబర్ వా జనవరి వా మార్చి వా ఏప్రిల్ వా నాలుగు నెలలు వా అంటే ఈ రాష్ట్రంలో నలభై రెండు లక్షల మంది నలభై రెండు లక్షల మంది పెన్షన్ తీసుకుంటోళ్ళు ఉన్నారు నెల నెల ఈ నలభై రెండు లక్షల మందికి ఒక్కొక్కరికి ఎనిమిది వేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది ఇప్పుడు అంతే కదా నాలుగు నెలలు ఇంటూ రెండు వేలు అంటే ఎంతనే ఎనిమిది వేలు ఇప్పుడు ఎవడన్నా కాంగ్రెస్ వాడు ఊళ్ళల్లో ఓట్లకి వచ్చినప్పుడు బిడ్డను ఎనిమిది వేలు బాకీ పడ్డావు ఇంకా ఎనిమిది వేలు ఇచ్చినాకనే నువ్వు మా ఊళ్ళకి రావాలి ఓటు అడగాలని చెప్పి కాంగ్రెస్ అడగాలి